హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో అనేది షూట్ చేశాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక నిశాంత్కి అయితే మార్నింగ్ టిఫిన్ ఇంట్లోనే చేసేసాడనమాట. అందుకనేసి జస్ట్ స్నాక్ లాగా పీనట్ బటర్ వేసి బ్రెడ్ అండ్ ఒక బాయిల్డ్ ఎగ్. ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి చికెన్ కర్రీ చేశాను అనమాట, అది పంపించాను.
బాయ్, జాగ్రత్త. పో, ప్రెస్ చేయిపో. Bye bye. Bujjamma పక్కన కూర్చోనా, మమ్మీ బువ్వ తింటుంది, ప్లీజ్ రా. అమ్మ అప్ప తినొద్దా? బువ్వ తినాలి కదా నాన్న. చూడు ఆకలి అవుతుందమ్మా, ప్లీజ్ కూర్చుంటావా పక్కన? ప్లీజ్ రా, ప్లీజ్ రా. ఎట్లా తినాలి మమ్మీ? మమ్మీ ఎట్లా తినాలి నువ్వు మీద కూర్చుంటే చెప్పు. అరే ప్లీజ్, ఆకలి అవుతుందమ్మా, ఆకలి అవుతుందమ్మా, ఆకలి అవుతుందమ్మా. డోర్ చెప్పు, ఏం చేయాలి? డోర్ ఏం చేయాలి? Open, door open. ఎక్కడికి వెళ్తూ? షూ వేసుకో, షూ వేసుకో, షూ వేసుకో, వేసుకో, వేసుకో. Let's go, పద. నడవచ్చు కదా, ఎందుకు? ముక్కు మీద చూడు, దోమ కురుకుందా? మస్కిటో బైట్ బైట్ చేసిందా? ఎలా బైట్ చేసింది మస్కిటో? అని. This one లేదు, that one లేదు, గమ్ముకుండు. ఎక్కడికి వెళ్తున్నావు? నో నో, don't press. ఆగుతుందిరా, పద.
మళ్ళీ రేపు ఎవరో బుక్ తీసుకొని చేయమన్నది, చేయలేదు.
ఓకే ఓకే. Dharvi ఎవరక్కడ? అట్లే లాక్కొని వెళ్ళు అన్నని. వాటరా? నీ వాటర్ ఇంట్లో ఉండలా? కిందకు వచ్చే లోపల దా వాటర్. నీకు ఎవరైనా వాటర్ తాగితే నీకు వాటర్ కావాలి కదా.
నేను లెవెన్ అయిపోయినాయి వాటర్.
ఎవరక్కడ? ఎవరక్కడ చెప్పు, ఎవరిక్కడ? అన్న చెప్పు.
అమ్మ, నేను లెవెన్ ఫ్లోర్కి వెళ్తా.
ఈవినింగ్ అన్న పిలువు, అన్నని రా చెప్పు, పద.
మమ్మీ వాళ్ళ లేట్ చేసింది, లేదు తొందరగా వద్దాం అనుకున్నాను.
ఏం తీసుకొచ్చావు?
కిందకి రావడానికి వ్యాన్ రాకముందరే వద్దాం అనుకున్నా, బట్ కానీ వ్యాన్ వచ్చింది, నేను వచ్చా.
ఏమైంది?
Dharvi కాసేపు ఆడుకుంటుంది అనుకున్నా. పద.
ఈరోజు ఏం చేసావు?
ఈరోజు ఏం చేశానంటే, ఈరోజు రథసప్తమి కదా, అందుకనేసి మమ్మీ రైస్ మిల్క్ అవేసి పాయసం చేసింది.
పైసా
యమ్మీ. Dharvi గుండు పిల్ల,
ఎందుకు
పదండి ఫాస్ట్గా. ఈ పిల్ల వల్లే లేట్ అయింది తెలుసా. ఆ షూ కావాలంటది, ఈ షూ కావాలంటది, ఏందేందో అత్తి పిల్ల. ఎవరు అక్కడ Dharvi? ఎవరు? టిషు, గట్టిగా చెప్పు. అన్నా అనాలి. అన్నా
ఇది కాదు.
రండి ఇంకా. ఏ ఏంది టమాటాలు ఆ పని చేస్తున్నారు మీరు? లేవండి. నిషు నువ్వు లేచి చదువుకో, లే పైకిలే. ఏ బక్క పిల్ల ఇవో ఎత్తుకొని పరిగెడుతున్నావే. ఏ వేయి దాంట్లో చూడు, మళ్ళీ
ఇంజక్షన్ వేస్తాను.
చూడు ఇట్లా. ఆ ప్యాంట్ ఏందో ఆ ఫ్రాక్ మీదకి ఇవ్వు, ఇవ్వు టమాటోస్ ఇవ్వు, మమ్మీకి ఇవ్వు. నేను అన్ని దాంట్లో పెట్టుకుంటే బుట్టలో నువ్వు ఎందుకు అన్ని తీసి టమాటాలు జిప్పర్ బ్యాగ్లో వేసావు? ఏయ్ ఛీ, వాష్ చేయాలా? వాష్ చేసిస్తా. టమాటా తినకూడదు, కోల్డ్ వస్తుంది. ఎందుకు అన్నీ మమ్మీ దీంట్లో పెడితే నువ్వు ఎందుకు తీసేసావు? దీంట్లో జిప్పర్ బ్యాగ్లో ఎందుకు వేసావు? Bad girl.
మళ్ళీ మళ్ళీ రాసేదా?
అవునా? ఆహా నో, ఉండు, వెయిట్, వస్తుందా నీకు అన్నీ? ఒకసారి చూసుకో, మమ్మీ వచ్చిన తర్వాత ఎరేస్ చేసి రాద్దాం. సరే రాయి మరి. ఎందుకు పెట్టావు జిప్పర్ బ్యాగ్లో? ఎందుకు పెట్టావు? దాంట్లో కదా పెట్టాల్సింది. వెయిట్, పద పదిందాం పద, మనం బోధిందాం పద. నో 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 నో, యాకి కదా, వాష్ చేయాలి కదా, వాష్ చేయాలి కదా. మిషన్ పో, జలుబు వస్తుంది, జలుబు వస్తుంది నాన్న, జలుబు వస్తుంది నాన్న.
జలుబు వస్తుందమ్మా, కోల్డ్ వచ్చేస్తుందమ్మా. టమాటా తినకూడదమ్మా night time. No baby no. Apple తిందామా? Apple apple no apple no apple apple no tomato, only apple. First go. అట్లా దాపిచ్చి బెడ్ మొత్తం తడిపేసి. ఛీ, ఇక్కడ చూడు ఒకసారి. ఏమండి? అట్లా అట్లా దాపిచ్చే బెడ్ అంతా. ఏ లే పిల్లి, ఏ ఏంది నో, బెడ్ అంతా తడిచిపోయిందా? తడిచిపోయి తడిచిపోయిందా? లే పైకి లే. ఏస్తే అట్లే స్నానం చేపిస్తున్నావు దానికి. లే డ్రెస్ అంతా తడుపుకొని
స్నానం చేపి దానికి
నువ్వు వెళ్ళి చదువుకో, తంతా నేను నిన్ను.
స్నానం చేపి అంటారు.
Dharvi Nani, అయ్యో ఏంటమ్మా అది? ఏ బ్యాడ్ గర్ల్. గట్టిగా గుమ్మడి కావాలా? ఎవరు గుమ్మడి? గుమ్మడి సాంగ్ కావాలా నీకు? పాడు, నువ్వు పాడమ్మా. ఏ గుమ్మడి గుమ్మడి పాడు, నువ్వు పాడు, పాడమ్మా పాడమ్మా నువ్వు. నీకు ఇష్టమా గుమ్మడి సాంగ్ అంటే? హలో, గట్టిగా పాడాలి. మళ్ళీ వాన వాన పెడదామా? గుమ్మడి కావాలా? నువ్వు పాడు, నువ్వు పాడు, గుమ్మడి పాడు. ఏంటది? ఏం సాంగ్ పెట్టావు? గుమ్మడి పెట్టావా? వాన వాన కదా అది. గట్టిగా పాడాలి. అను గట్టిగాను. మళ్ళీ పెడతావా?
అదే అదే గుమ్మడి.
No, no, no.
ఏమైంది? నువ్వు పాడు. గట్టిగా పాడితేనే బాగుంటుంది, చిన్నగా పాడితే బాగోదు. పాడు.
Kumai, kumai,
ఆ.
kumai, kumai, kumai,
గట్టిగా పాడాలి. డాన్స్ వేస్తున్నావా?
kumai, kumai, kumai. My, my go.
ఎన్నిసార్లు రిపీట్ చేస్తావే?